గొడ్డలు అవసరం. వాళ్ళు నాగలి చెక్కాలి, కాడి చెక్కాలి, అన్ని చేస్తేనే వ్యవసాయానికి ఆ పనిముట్టు అక్కడ వస్తుంది. అదేవిధంగా కమ్మరోళ్ళు కొండి చేయాలి, కర్రు చేయాలి, గడ్డపార చేయాలి, పార చేయాలి, అది వ్యవసాయానికి పనిముట్టు. తర్వాత అవసరాలు, వాళ్ళు పెళ్ళయిందంటే కనీసం అవతలను చేసింది వస్తువు తీసుకొచ్చి యువతలను పెట్టి పెళ్లి చేసి పెళ్లి కార్యం లెక్కించిన చరిత్ర కూడా నేను చూసిన. అంత గొప్ప సంస్కృతి ఉన్న ఈ కళ, ఈ వ్యవస్థ ఇవాళ మనం, నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మనం చేస్తున్నా, బీసీ సంఘాలకు కూడా మనం చేస్తున్నా. నేను మనం బీసీ సంఘాలు బీసీ సంఘాలు అంటున్నాం, ధన్యవాదాలు రాష్ట్ర ప్రభుత్వం. కానీ ఫస్ట్ ఈ ఐదు ఐదు కులాలకు ఇచ్చిన తర్వాతనే ఎవరికైనా బీసీ సంఘాలు ఇవ్వాలని కూడా మనం చేస్తున్నాం. ఎందుకంటే ఈ సమాజానికి సేవ చేసిన కులాలు ఇవాళ తిండికి లేక తిప్పలు లేక వృత్తు ఆ వృత్తులు ఆగమైపోయి ఇవాళ కమ్మరి కూలీలు మూతపడ్డది, ఒడ్లదాడి మూతపడ్డది, అవసర అవసరాలకు ఇవాళ అది ఊదేది పంక పంక అది ఎక్కడ పక్కదారి పెట్టింది. కనుక ఈ వృత్తులు ఏవైతున్నాయో అవి మాయమైపోవడానికి అవకాశం లేదు, అట్లా ఉండకూడదు. అందుకోసం నేను రాష్ట్ర ప్రభుత్వానికి ఇలా అన్ని కులాలు కూడా ఈ బీసీలు అనే కాడికి వచ్చేసరికి అందరు కలుపుతూ ఉన్నారు. అన్ని కులాలు అవసరమే, అందరికీ హక్కులు అవసరమే, అందరికీ బాధ్యతలు అవసరమే. కానీ వెనకబడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సాయం చేసి అందించాల్సిన బాధ్యత పైన ఉన్న వాళ్ళకు కూడా ఉండాలని నేను మనవి చేస్తా ఉన్నాను. ఇంకొక మాట, విశ్వకర్మలకు ఆరాధ్య దైవమైన బ్రహ్మంగారు, పోతులూరి వీర బ్రహ్మంగారు. నేను చిన్నప్పుడు మూడు రోజులు వాళ్ళ భాగవతం పడితే పోయి నేను సాప సాప చేసుకుని బుక్కులు చుట్టినాను. నాకు ఇష్టం. కాలజ్ఞానాన్ని నేర్పిండు ఆయన, కాలానికి జ్ఞానం నేర్పిండు. కాలం ఇట్లా ఉంటే రేపు వచ్చే నాడని ఆయన ఏముంది, ఎత్తు అడుగుల నీళ్లు వచ్చున్నాయని చెప్పిండు ఆయన. అంటే ఈనాడు బోర్ వేస్తున్నాం మనం, ఆ బోర్ ఎత్తుడు ఎత్తడు ఎంతే ఉంటుంది. కనుక అలాంటి జ్ఞాన కాలజ్ఞానం ఆనాడే ప్రపంచాన్ని చాటి చెప్పిన మహనీయులు వాళ్ళు. అందుకోసం వాళ్ళే శాస్త్రవేత్తలు, వాళ్ళే తత్వవేత్తలు, ఈ సమాజాన్ని చేసిన వాళ్ళు. అందుకనే నేను ఇవాళ తప్పకుండా ఈ ఈ సమావేశంలో పాల్గొని రెండు ముచ్చట్లు చెప్పాలి, తప్పకుండా వీళ్ళతో నేను బాగా పంచుకోవాలి. ఈ వెనకబడ్డ ఈ వర్గాన్ని నా శాయశక్తుల ఏమైనా అవకాశం ఉంటే వాళ్ళకి ఇవ్వాలని నేను అనుకున్నాను. నేను అందులో భాగంగానే బహుశా ఈ జిల్లాలో మార్కెట్ కమిటీ చైర్మన్గా ఎవరు ఇవ్వలే, ఈ ఉమ్మడి జిల్లాలో ఇవ్వలే, ఎవరు ఇవ్వలే. కానీ ఇలా నరేష్ భార్యకు ఇలా మనం చామంతికి ఇలా మార్కెట్ కమిటీ చైర్మన్ ఇచ్చినాం. నేను చాలా గర్వపడతాను. అందుకోసమనే ఎక్కువ ఒక దగ్గర ఎవరో చేయందిస్తేనే ఈ సమాజం ముందుకు వస్తుందని నేను అభిలషించేవాడిని, ఆశపడేవాడిని, నా చేతనైతే సాయం చేసేవాడిని. అందుకోసమని ఈ విశ్వకర్మ యజ్ఞానికి నన్ను పిలిచి నన్ను గౌరవించిన మీ అందరికీ కూడా నిండుగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాను. Thank you.